నా పేరు లక్ష్మయ్య, కడ్తాల్ గ్రామం, కడ్తాల్ మండలం.
గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఉంది పెద్ద మనిషి?
గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం పథకాలు బాగిచ్చింది.
ఉమ్.
ఆరు పథకాలు అమలైనాయి. ఆరుతో పాటు ఇంకా అమలు చేయని పథకాలు కూడా, హామీ ఇయ్యని పథకాలు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ప్రజలు తేడా చూసే ఈరోజు ప్రతి కార్యక్రమానికి చేసేదానికి బ్రహ్మరథం పడుతున్నారు.
ఉమ్.
అదే నిదర్శనం.
ఉమ్. మీ కడ్తాల్లో ఎంతమంది సర్పంచ్లు ఆవిడ బరిలా?
మా కడ్తాల్లో ఇప్పటికీ ముగ్గురు సర్పంచులు బరిలో నిలబడ్డారు.
ఉహు. మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటారు పెద్ద మనిషి?
మేము రాయకంటి భిక్షపతికి ఓటేయాలనుకుంటున్నాం.
ఎందుకు ఆయ- ఎందుకు ఆయనకి వేయాలనుకుంటారు పెద్ద మనిషి?
ఎందుకు ఆయనకంటే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేసే సంక్షేమ పథకాలు కానీ, ఉచిత ఫ్రీ బస్ కానీ, ఉచిత సన్న బియ్యం కానీ, రైతు రుణమాఫీ కానీ,
ఉమ్. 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 ఉమ్.
ఫ్రీ బస్ కానీ, ఇంకా వివిధ ఏ రకంగా చూసుకున్న వడ్డీ లేని రుణాలలో ఒక్కొక్క రైతుకి ఎంత రావాలంటే అంత వచ్చింది.
ఏ మీ ప్రభుత్వం మీ ఊర్లో మీ మీ గ్రామంలో ఎన్- ఎంతమందికి ఉచిత అది రేషన్ కార్డులు ఇచ్చారనా?
మా ప్రభుత్వం రెండు వందల మందికి రేషన్ కార్డులు ఇచ్చినాం.
ఆ.
పదిహేను సంవత్సరాలలో ఇయ్యని రేషన్ కార్డులు, పిల్లలు పుట్టి కూడా పదిహేను ఏళ్ళు పెళ్ళిళ్ళ దగ్గర ఏజ్ వచ్చినా కూడా మా ప్రభుత్వం వచ్చినాక అందరికీ రేషన్ కార్డులు ఇచ్చినాం.
ఉమ్. ఎంతమందికి ఇండ్లు వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు?
మా ప్రభుత్వానికి డబల్ బెడ్రూము ఫస్ట్ విడత వంద ఇండ్లు శాంక్షన్ అయితే అందులో ఎలిజిబిలిటీ కట్టుకొని ఉంటే అరవై ఇండ్లు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా మిగతా నలభై కూడా ఇప్పుడు సెకండ్ ప్లేస్లో వచ్చినాయి.
ఉమ్.
ఇంకా కట్టుకోవాలనేటోళ్ళకు కూడా ప్రభుత్వం ఇస్తూనే ఉంది.
మీ గ్రామానికి ఏమైనా సమస్యలు ఉన్నాయా ఇక?
మా గ్రామానికి హాస్పిటల్ లేదు, బస్టాండ్ లేదు, మరి మార్కెట్ యార్డు లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇవన్నీ ప్రజలకు చాలా అవసరం కాబట్టి మరి స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, స్థానిక ఎంపీ ఉన్నాడు, మరి ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతవాసులే కాబట్టి అవన్నీ మేము ప్రజలకు ఈ నేషనల్ హైవే మీద ఉన్నందుకు మేము సాధించుకోవాలని మా గ్రామం అంతా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
అందులోనే మేము భిక్షపతి గారికి సంపూర్ణంగా మద్దతు తెలిపి మా గ్రామం అంతా ఓటేయాలనుకున్నాం.
ఉమ్. ఉమ్. Thank you.